ఆర్యవైశ్య వనవిహార కమిటీ చిత్తూరు జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో వనవిహార కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు. గురువారం చిత్తూరు నగరంలోని కట్టమంచి మైదా ఫ్యాక్టరీ సమీపంలోని సోము గార్డెన్స్ వద్ద ఉన్న టెంకాయ చెట్ల తోపు ఆవరణంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు.
ఈ సందర్భంగా ఆటల పోటీలు, పాటలు, నృత్యం, రంగువల్లులు, లఘుచిత్ర, వక్తృత్వ పోటీలు నిర్వహించారు. యువత, మహిళలు, పిల్లలు ఇందులో ఆసక్తిగా పాల్గొన్నారు. పోటీల్లో గెలుపొందిన వారికి బహుమతులను ప్రదానం చేశారు. వనవిహారంకి విచ్చేసిన ఆర్యవైశ్య కుటుంబాలకు ప్రశంస పత్రాలు మరియు బహుమతులు ప్రదానం చేశారు. మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు, రోసయ్యల గొప్పతనం గురించి వ్యక్తులు తెలిపారు. అల్పాహారం, భోజనం ఏర్పాటు చేశారు. నగరంలోని వ్యాపారాలు, దుకాణాలు మూసివేసి కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. చివరిగా కార్యక్రమానికి సహకారం అందించిన దాతలు, వ్యాపారులు, నిర్వాహకులను సన్మానించి సత్కరించారు. ఈ యొక్క కార్యక్రమంలో నిర్వాహకులు చెల్లూరు ద్వారకనాథ్, మట్టపల్లి శరవణ, ఆరూరు ప్రసాద్ బాబు, ఎస్పీకే సత్యనారాయణ, పుష్ప స్టోర్ చంద్ర గోవర్ధన్, రవీంద్రబాబు, ఆరూరు రామ్మూర్తి, బైసాని బాబురావు, బైసాని చంద్రశేఖరరావు, చిలకంకూర్ వెంకటేష్, సంపత్, రాఘవ, ఓఆర్ నాగేంద్ర, పి శ్రీధర్ రావు, శ్రీరామ్మూర్తి, మధు, బుక్ స్టాల్ కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతో అర్థమవుతుంది మాకు ఇక్కడ కష్టం అంతా కూడా. ఎలా మర్చిపోతాం sir. Thank you, thank you. అందరూ తలా చేయాలి, ఎందుకంటే ఇంత చక్కని కార్యక్రమానికి ఎలా ప్రతి ఒక్కరూ ఫ్రెండ్స్ ఎవరున్నా కూడా స్టేజ్ పైకి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా స్టేజ్ పైకి రావాలి. సుబ్రహ్మణ్యం గారు అండ్ బ్రదర్స్ పుష్ప స్టోర్ మరియు వెంకటేష్ గారు, Sivaprasad, Balaji stores, Vasavi supply, Madhu book stall Kiran గారు. ఒక్కసారి గట్టిగా ఓ వేసుకోండి యూత్ గట్టిగా. యాక్చువల్ గా ఏ ఈవెంట్కి వెళ్ళినా జెంట్స్ ఏదో అన్నారు సార్. మనకి ఒక- ఒక నిమిషం నాకు ఆ, అదే కదా సార్, మీకు యూత్ అంటే ఓకే. మీరు లేదు సార్, మీరు పదహారేళ్ళు.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక బ్యూటీ చిన్నారి రెడీగా ఉన్నారు. సాంగ్ పాడతాను. ఇక్కడ ఒక వేస్ట్ పవన్ ఉన్నాడు, ఇక్కడ ఒక ఎస్ పవన్, సరిపోయింది ఇద్దరు ఓవర్. ఏ సాంగ్ పాడుతావు? దశావతారం. ఓకే, సాంగ్ తో మన ముందుకైతే వచ్చేసాడు. So carry on.
అలాగే హండ్రెడ్ మీటర్స్ గర్ల్స్.
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా చిత్తూరు నగర ఆర్యవైశ్యులచే వనవిహారము చాలా గొప్పగా జరిపించుకుంటాము. ఈ వనవిహారము రెండు వేల నాలుగు రెండు వేల ఐదు శ్రీ కీర్తిశేషులు ప్రసాద్ గుప్తా గారు చిత్తూరు టౌన్ ప్రెసిడెంట్గా ఉండేటప్పుడు స్టార్ట్ చేసినారు. అటు తర్వాత చాలామంది చాలా కష్టపడి ఈ సంవత్సరం వరకు మాకు సహకరించి ప్రతి ఒక్కరూ ఆనందించాలా అనే ఈ వన మహోత్సవ కాన్సెప్ట్ ఏమిటంటే, మాకు ఇక్కడ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ధూమపానము, మద్యపానము, మాంసాహారము, పేకాట, ఎటువంటి దురాచారాలు లేకుండా మన సాంస్కృతికి సంబంధించిన సాంప్రదాయం ప్రకారము ఏమేమి ఆట పోటీలు ఉందో, పూర్వకాలము ఎలా జరిపిస్తూ ఉన్నారో అదేలాగా అదే రకమైన భోజన భోజనాలు ఏర్పాటు చేస్తూ ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు వివిధ కార్యక్రమాలు చేస్తూ మేము ఏర్పాట్లు చేసుకున్నాము. దీనికి ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్ళు మరియు రిజర్వ్ యూత్ వాళ్ళు, సంతపేట, గిరింపేట ఆర్యవైశ్యులు, చిత్తూరు ఎస్కేపిడి వాళ్ళు, వాసవి మహిళా వాళ్ళు, వాసవి క్లబ్ ఆర్యవైశ్య ప్రముఖులు ప్రతి ఒక్కరూ, కొందరిని నేను మర్చిపోయి కూడా ఉండొచ్చును, అందరూ సహకారంతో ఈరోజు సుమారు మూడు వేల మంది ఇక్కడ హాజరయ్యి ప్రొద్దున నుంచి సాయంత్రం వరకు ఆనంద ఆనందాలతోటి గడుపుకుంటున్నారు. మేము మొదటి నుంచి కూడా అంగిట్లో పనిచేస్తున్న మా వర్కరు మేము, అదేలాగా అల్లుడు కూతురు, అదేలాగా కోడలు కొడుకు, కుటుంబం మొత్తము ఏ ఇది లేకుండా ప్రొద్దు నుంచి సాయంత్రం వరకు గడపాలని మా పెద్దోళ్ళు నిర్ణయించి చేస్తూ వచ్చారు. మేము కూడా ఇదేలాగా చేస్తూ ఉన్నాము. మీరందరూ మాకు సహకరించిన దానికి ఆర్యవైశ్యులందరి తరపున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై.